శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం నవంబర్ 5వ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తివంతమైన కార్తీక పౌర్ణమి. ఇక ఈ కార్తీక పౌర్ణమి లోపు రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకైతే వారి జీవితంలో అద్భుతం జరగబోతోంది. ఇక ఎవరైతే మిమ్మల్ని గతంలో చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్ళు తిరిగి మళ్ళీ వచ్చి మీ కాళ్ళ మొక్కుతారు. ఇక వృషభ రాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా ఈ కార్తీక పౌర్ణమి లోపు మీ యొక్క జీవితం మారబోతూ ఉంది. మరి ఈ నవంబర్ 5వ తేదీన రాబోతున్నటువంటి కార్తీక పౌర్ణమి లోపు వృషభ రాశి వారికి జరగబోయే ఆ అద్భుతం ఏమిటి? ఇక ఈ సమయంలో మీ జీవితంలో ఎటువంటి స్థితిగతులు అనేవి జరగనున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృషభ రాశి వారు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ 2025 సంవత్సరం నవంబర్ 5వ తేదీన రాబోతున్నటువంటి కార్తీక పౌర్ణమి లోపల వృషభ రాశి వారికి అద్భుతం జరగబోతూ ఉంది. ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తను తన కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థిక పరంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ క్షేమం కోసం ఆ భగవంతుని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా భక్తితో ప్రార్థిస్తూ ఉంటారు. ఇక తన అవసరాలను, తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే వృషభ రాశి జాతకులు కూడా ఎన్నో కోరికలు కలలో ఉంటాయి. వృషభ రాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు అనేవి కూడా ఉంటాయి. అయితే వృషభ రాశి వారు ఆ నెరవేరిన కోరికలు ఇప్పుడు నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతూ ఉంది. ఈ నవంబర్ 5వ తేదీన రాబోతున్నటువంటి కార్తీక పౌర్ణమిలోపు వృషభ రాశి వారు కోరుకున్నది వారికి జరగబోతూ ఉంది. అది ఏ విధంగా వారు ఊహలకు అందని విధంగా, వీరు కలలో కూడా ఊహించని విధంగా వీరి జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. అయితే వృషభ రాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను ఈ సమయంలో వినియోగించుకుంటే చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు అనేవి అద్భుతంగా ముందుకు వస్తూ ఉంటాయి. అయితే ఆ అవకాశాలను కొంతమంది జారవిడుచుకుంటారు. మేము తర్వాత చేస్తాంలే ఈ పని అని వదిలేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు మంచి సమయం వచ్చినప్పుడే మనకు అవకాశాలు అనేవి మన దగ్గరికి వస్తూ ఉంటాయి. ఇక ఈ సమయంలో కూడా అంటే ఈ కార్తీక పౌర్ణమిలోపు వృషభ రాశి జాతకులకు మంచి మంచి అద్భుతమైన అవకాశాలు అనేవి వీరికి ఎదురవుతూ ఉంటాయి.
వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా వృషభ రాశి వారికి అయితే మంచి మంచి అవకాశాలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశాలు మీరు కనుక వినియోగించుకుంటే మీ జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడే, ఆ పనులను మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడే మనకు ఆ వచ్చేటటువంటి ఆర్థిక లాభాల వల్ల డబ్బులు బాగా సంపాదిస్తాము. కాబట్టి మనము ఖచ్చితంగా మనకు వచ్చేటటువంటి అవకాశాలను అస్సలు చేజార్చుకోవద్దు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమిలోపు వృషభ రాశి జాతకులకైతే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగాల్లో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు అనేవి వారికి అంది వస్తాయి. వాటిని మీరు చక్కగా వినియోగించుకోండి. ఇక గోచారంలో గ్రహస్థితి అలాగే జాతకరీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమశివుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశాలు అని చెప్పుకోవాలి. ఎటువంటి గొడవలైనా మనస్సు విప్పి మాట్లాడుకుంటే సరిపోతాయి. అదేవిధంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సఖ్యతగా ఎటువంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు అంది వస్తాయి. మీకు మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. మీరు మీ జీవితంలో సాధించలేనిది అనేదే ఉండదు. ముఖ్యంగా ఈ వృషభ రాశిలో పుట్టిన వారు సాధారణంగా వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం ఈ వృషభ రాశి వారిదని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టే ఏ పనైనా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండి ఈ రాశి జాతకులు చాకచక్యంతో, లౌక్యంతో జీవిస్తూ ఉంటారు. ఎవరి దగ్గర ఏ విధంగా మసులుకోవాలో వీరికి చాలా బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసి ఆ పరమేశ్వరుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క నేర్పరితనంతో చక్కగా మీకు వచ్చేటటువంటి ఈ అవకాశాలన్నీ పూర్తిగా వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలున్నా జీవితంలో పైకి ఎదగాలనుకుంటున్నటువంటి మీ తపన మీకు శ్రీరామ రక్షలాగా ఉంటుంది అని చెప్పాలి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో సంతోషిస్తారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కాలం అని చెప్పుకోవచ్చు. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినట్లయితే గనక ఇక మీదట ఈ అద్భుతమైన అవకాశం వలన రైతులకు చక్కటి జీవితం రాబోతూ ఉంది. ఇక మీదట అంతా శుభమే జరుగుతుంది. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారందరూ, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, అటువంటి వారందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి మీకు వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాలను చూసి మీకు జేజేలు పలుకుతారు. అప్పుడు మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వాళ్ళే తిరిగి మీ దగ్గరికి వచ్చి మీ కాలు మొక్కుతారు. ఇదే యొక్క వృషభ రాశి వారికి రానున్న అదృష్టం. ఇక ఈ వృషభ రాశి వారికి జరుగుతున్న ఈ అద్భుతమైన సమయాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వలన ఈ రాశి వారికి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఆ పరమశివుడు ఈ కార్తీక పౌర్ణమిలోపు ఇవ్వనున్నాడు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళను అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం ఎక్కువగా వీరు ఇష్టపడతారు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తన వల్ల కూడా మీకు శత్రువులు అధికంగా తయారవుతారు. ఒక్కసారి మిత్రులు కూడా శత్రువుల అవకాశం కూడా మీ జీవితంలో ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆలోచనలు ఎన్నటికీ మర్చిపోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల ఉంటుంది. దాని ఫలితంగా అనవసరమైన చిక్కుల్లో అలాగే సమస్యలు అప్పుడప్పుడు చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరితోటి మీరు ఫ్యూచర్లో నిర్లక్ష్యంగా ప్రవర్తించవద్దు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు. ముఖ్యంగా మీరు చేసేటటువంటి ఏ పనైనా సరే ఆ పనిలో మీరు నిర్లక్ష్యం అస్సలు ప్రవర్తించవద్దు. ఇక వృషభ రాశి వారికి ఈ కార్తీక పౌర్ణమిలోపు మీకు వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఈ సమయంలో మీరు ఎక్కువ శాతంగా ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల మీకు ఒత్తిడి కలిగే అవకాశం ఉంటుంది. అయితే మీ మిత్రులు, మీ శ్రేయోభిలాషుల సహకారంతో మీకు మానసిక ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారు. అలాగే మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని మీ కళ్ళతో మీరు చూస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఆదాయం లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వృషభ రాశి వారికి ఈ నవంబర్ 5వ తేదీన రాబోతున్నటువంటి కార్తీక పౌర్ణమి లోపైతే మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి వచ్చేటటువంటి అద్భుతమైన అవకాశం, ఆ పరమశివుడు మీకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. మీ జీవితంలో మరింత ఉన్నత స్థితికి చేరుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.